ఘనంగా డీసీసీ మాజీ అధ్యక్షుడు స్వర్గీయ పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతి వేడుకలు. నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రకాశం బజార్ వాణిజ్య వ్యాపార సముదాయాల వ్యవస్థాపకులు స్వర్గీయ పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతి వేడుకలను నేడు నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో గల పెరిక గోపాల్ కాంస్య విగ్రహం వద్ద వారి కుమారులు ఉమామహేశ్వరరాజు, కరణ్ జయరాజ్, వినాయక్ రాజ్ పూలమాలలతో ఘనంగా నిర్వహించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మైనారిటీ సంస్థలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, రేగట్టి మల్లికార్జున్ రెడ్డి, ఊట్కూరు వెంకటరెడ్డి, బొర్ర సుధాకర్, పసల శౌరి, పడదల నవీన్ కుమార్, మునాసా వెంకట్, విలియం, వడ్డబోయిన సైదులు, సింగం శ్రీకాంత్, శ్రవణ్, పెరిక రాజు, నవీన్, మహేష్, రాంబాబు, పెరిక చిట్టి, సత్యం, వేణు, సంజయ్, రవి, మురళి, మక్బుల్, నరేందర్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
పెరకగోపాల్ వర్ధంతిని నల్గొండలో జరుపుకునటానికి సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మా కుటుంబానికి, పెరకగోపాల్ గారికి, యావత్ దళితులకు ఈ సంతోషాన్ని ఇచ్చిన వెంకరెడ్డి గారికి చేతులెత్తి దండం పెడుతున్నాము. తరతరాలు మా ఫ్యామిలీని గుర్తుంచేటట్టు చేసిర్రు. మంత్రివర్యులకు పాదాభివందనము. అదేవిధంగా దీనికి దగ్గరుండి చేపించిన మోహన్ రెడ్డి గారికి ఆ కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం మాకు ఈ వర్ధంతి చేసుకునేంత సిచ్యువేషన్ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ, గౌరవపడుతూ కృత కృతజ్ఞతతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఈరోజు నల్గొండ పట్టణంలోని పెరక గోపాల్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని దళిత సంఘాల ఏకాస పక్షాన ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నల్గొండ పట్టణంలో దళితులకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా, ఏ రకమైన ఆపద ఉన్నా కానీ అన్ని వాళ్ళ వెన్నంటే ఉండి సహాయం చేసినట్టు వారు వారు పెరిక గోపాల్ గారు, రాజరత్నం గారు. ఈరోజు నల్గొండ నడిబొడ్డున ప్రకాశం బజార్లో ఉన్నటువంటి సుమారు రెండు వందల యాభై పైచిలుకు మడిగలలో ఇంతమంది పేదవాళ్ళు వ్యాపారాలు చేసుకొని ప్రశాంతంగా జీవిస్తున్నారంటే ఆ రోజులలో వారు పోరాడి సాధించినటువంటి ఈ సాధన. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారి బాటలోనే, పెరిక గోపాల్ గారు, రాజరత్నం గారి బాటలోనే ఈరోజు వారి కుమారులైనటువంటి పెరిక ఉమామహేశ్వర గారు, పెరిక కరణ్ జయరాజ్ గారు, పెరిక చిట్టి గారు నడుస్తూ మా దళిత జాతికి అనుక్షణం అండగా ఉంటూ సహాయం చేస్తున్నందుకు ఈ వర్ధంతి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాజీ జిల్లా అధ్యక్షులు, దళిత బహుజనుల ఆశాజ్యోతి, ప్రకాశం బజారు వాణిజ్య సంస్థల యొక్క వ్యవస్థాపకులు, పెద్దలు, గౌరవనీయులు పెరిక గోపాల్ గారి ఇరవై మూడవ వర్ధంతి మహాసభ స్థానిక ప్రకాశం బజారు వాణిజ్య కూడలిలో వారి యొక్క కాంస్య విగ్రహం దగ్గర వారి యొక్క కుమారులైనటువంటి ఉమా మహేశ్వరరాజు గారు, పెరిక కరణ్ జయరాజు గారు, వినాయకరాజు గారి ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా కొనసాగడం జరిగింది. ఇప్పటి వరకు వారు చేసినటువంటి డిసిసిగా ఉండి ఈ యొక్క నల్లగొండ జిల్లా అభివృద్ధి పదంలో నడపడానికి ఎంతో అకుంఠితమైనటువంటి దీక్షతో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. పెరిక గోపాల్ గారు ఆ రోజు ఏ విధమైనటువంటి ఆపద వచ్చినా ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటూ అర్ధరాత్రి లేపిన తలుపు తట్టినా కూడా లేచి ఆ సమస్యను పరిష్కరించినటువంటి మహోన్నతమైన వ్యక్తి పెరిక గోపాల్ గారు. వారి యొక్క వర్ధంతి మహాసభను కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రకాశం బజారు ఈ యొక్క వాణిజ్య కూడలిలో ఈరోజు ప్రకాశం బజారు వివిధ వ్యాపారానికి నిలువుగా ఉందంటే, నిలువెత్తుగా ఉందంటే, ఆదర్శంగా ఉందంటే పెరిక గోపాల్ గారు చేసినటువంటి ఈ యొక్క సముదాయం దాన్ని గుర్తించుకుంటూ వారి యొక్క సేవలను గుర్తించుకుంటూ ఈరోజు అన్ని కుల సంఘాలు, రాజకీయ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేశారు. వారిలో ముందుగా పెరిక కరణ్ జయరాజ్ మా గురువు గారు, మేము కూడా ఐఎన్టీయూసీ పక్షాన కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఐఎన్టీయూసీ పక్షాన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షునిగా మేమందరం కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరిపాం. వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. జై జై అమర హై, అమర హై పెరిక గోపాల్ జీ అమర హై.